ఎన్నికల సమయంలో పెన్షన్దారులకు ఇచ్చిన హామీని అమలు చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట నిలబెట్టుకోవాలని దుద్దెడ గ్రామ MRPS అధ్యక్షులు అశ్వద్ధామ డిమాండ్ చేశారు. పెన్షన్లను పెంచకుండా రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలో పెన్షన్దారులతో కలిసి MRPS అధ్యక్షులు అశ్వద్ధామ గ్రామ పంచాయతీల ముట్టడిని చేపట్టారు. ఈ కార్యక్రమంలో వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి MRPS జిల్లా ఇన్ఛార్జ్ మందకుమార్ మాదిగ హాజరై పెన్షన్దారుల పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్న నిర్లక్ష్యం గురించి వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, ఎమ్మెల్యేలకు సమయానికి జీతాలు ఇస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పెన్షన్దారుల ఇబ్బందులు కనబడడం లేదా అని ప్రశ్నించారు. ఇప్పటికైనా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సీఎం పెన్షన్లను రెట్టింపు చేసి ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో MRPS గ్రామశాఖ కోశాధికారి గోపాల్, నాయకులు మల్లేశం, కిషన్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని జిల్లాలు తెలంగాణలోని అన్ని జిల్లాలు పర్యటిస్తూ, అన్ని నియోజకవర్గాలు పర్యటిస్తూ ఈ మధ్యకాలంలో కలెక్టర్ ఆఫీసులో, ఎంఆర్ఓ ఆఫీసులో, ఈరోజు గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు మనం కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు రైతులకు రైతు భరోసా పేరుతో, రైతు రుణమాఫీ పేరుతోని లక్షల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు మీరు ఇవ్వడం జరిగింది. ఒక మనిషికి 2000 రూపాయలు 22 నెలలంటే కనీసం ఒక మనిషికి 40,000 రూపాయలు, 44,000 రూపాయలు ఒక మనిషికి రావాలి. అంటే వికలాంగులకు 44 రావాలి, ముసలులకు 40, ఒక మనిషికి 44 రావాలి, 44,000 రావాలి. అంటే 22 నెలలు అంటే 22 నెలలు 44,000 రూపాయలు ముసలులో రాకుండా వీళ్ళ పుట్టలు కొట్టిండు అని మేము అడుగుతున్నాం. వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ ముసలోళ్ళ విషయంలో కానీ, వికలాంగుల విషయంలో కానీ, వాళ్ళ అభివృద్ధి విషయంలో కానీ, వాళ్ళ పెన్షన్ పెంచే విషయంలో కానీ చిత్తశుద్ధి ఉంటే వెంటనే పెన్షన్ పెంచాలని, లేని పక్షంగా మరి అక్టోబరు గౌరవ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు అక్టోబరు 6వ తేదీ నుండి నవంబర్ 6వ తేదీ వరకు వేలాది మందితోని మండల ఆఫీస్ ముందు నెల రోజుల దీక్షలను చేపట్టడం జరుగుతుంది, సామూహిక దీక్షలను చేపట్టడం జరుగుతుంది.
ఈరోజు గౌరవశ్రీ మందకృష్ణ గారి పిలుపు మేరకు ప్రతి గ్రామ పంచాయతీలో ఈ పెన్షన్లు 2000 నుంచి 4000 పెంచాలని, 4000 నుంచి వికలాంగుల పెన్షన్ 6000కు పెంచాలని డిమాండ్ చేస్తూ గ్రామ పంచాయతీని ముట్టడించడం జరిగింది. అయితే గత 22, 21 నెలలుగా గౌరవ ముఖ్యమంత్రి గారు పెన్షన్లు పెంచుతా అన్న మేనిఫెస్టోలో పెట్టి ఇంతవరకు పెంచిన పాపాన పోలేదు. కానీ అందాల పోటీలకు మాత్రం లక్షల కోట్లు తగలబెడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. వృద్ధులకైనా కానీ, వికలాంగులకైనా కానీ, బీడీ కార్మికులకు, గీత కార్మికులకు కనీసం వాళ్ళ గురించి ఒక 5 నిమిషాలు కూడా చర్చ పెట్టి వాళ్ళకు పెన్షన్ గురించి మాట్లాడుతున్న సొయ్యి లేకుండా పోయింది. దాదాపుగా రాష్ట్రంలో ఉన్న 45 లక్షల మంది ఈ పెన్షన్దారుల ఓట్లు మబ్బగుత్తగా వేసుకొని అధికారం పైన కూర్చొని ఈరోజు వీళ్ళతోటి ఆటలాడుకుంటున్న రేవంత్ రెడ్డి గారు వచ్చే స్థానిక ఎలక్షన్ల లోపు వీళ్ళకి ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్లు పెంచకుంటే తప్పకుండా తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందని.